ఒకటి పగలగొట్టావు చిన్నకాయ.
హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. స్టార్టింగ్ వీడియోలో చూశారు కదా, కొబ్బరికాయలు తీసుకుంటున్నానమాట. మా ఇంటి ముందే వస్తాయండి. వచ్చినప్పుడు ఏంటంటే తీసి నాలుగైదు కొబ్బరికాయలు ఇంట్లో పెట్టుకుంటానన్నమాట. దేవుడికి కానీ, ఇంట్లో వంటలకి, చట్నీలకి అట్లా దేనికైనా సరే ఉపయోగపడతాయి అని చెప్పి తీసి పెట్టుకుంటాను. మాకు వారానికి పది రోజులకి అలా కొబ్బరికాయలు కూడా ఇంటి దగ్గర వస్తాయి అన్నమాట. కుదిరినప్పుడు ఇంటి దగ్గర తీసుకుంటాం, లేదా బయటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకుంటూ ఉంటాము. ఇంక ఇక్కడైతే బొప్పాస్కాయ కట్ చేస్తున్నాము. మీకు విషయం తెలుసా, మనకి ఏ సీజన్లో అయినా బాగా దొరికే బొప్పాయి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసా అండి? ఆరోగ్యానికి సంబంధించి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది, ఒత్తిడిని బరువుని తగ్గిస్తుంది. ఇంకో విషయం తెలుసా, పంటి నొప్పిని కూడా తగ్గిస్తుంది. మలబద్ధకంతో చాలామంది బాధపడుతూ ఉంటారు, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, కీళ్ళ నొప్పుల్ని తగ్గిస్తుంది, కంటి చూపుని బాగా మెరుగుపరుస్తుంది, బీపీని తగ్గిస్తుంది. అంతేకాకుండా మన ఫేస్ పైన మొటిమలతో మొటిమలు వస్తూ ఉంటాయి కదా, ఆ మొటిమల వల్ల వచ్చే మచ్చలు కూడా బాగా తగ్గిపోతాయండి బొప్పాస్కాయ తినటం వల్ల. బొప్పాయి బొప్పాస్కాయ చాలా అంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అంతేకాకుండా స్కిన్ కూడా చాలా మంచిది. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే బొప్పాస్కాయ ప్రెగ్నెంట్ లేడీస్ తినకూడదండి. అదైతే బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ విషయం చాలామందికి తెలిసినా చాలామందికి తెలియకుండా కూడా ఉంటుంది కదా, తెలియక తినేస్తూ ఉంటారు. ప్రెగ్నెంట్ లేడీస్ మటుకు అస్సలు తినొద్దు. మీరు ఎప్పుడైతే కన్సీవ్ అవుతారో అప్పటి నుంచి డెలివరీ అయిన తర్వాత వరకు కూడా మీరు బొప్పాస్కాయలు అయితే తినకూడదు ఫ్రెండ్స్. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైనా తినొచ్చు, హెల్త్కి చాలా మంచిది. ఇంకా ఇక్కడ నేనైతే పొన్నగంటి కూర ఈ మధ్య బాగా ఎక్కువగా వాడుతున్నాను. నాకైతే పొన్నగంటి ఆకు ఫ్రై టేస్ట్ చాలా బాగా నచ్చుతుందన్నమాట. అంతేకాకుండా కంటికి చాలా మంచిది అంటున్నారు కాబట్టి ఎక్కువగానే యూజ్ చేస్తున్నాము. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అమ్మ ఆకుకూరలు అంటే తినాలి అంటే అబ్బా అని చాలామంది తినటానికి ఇష్టపడరు, కానీ పొన్నగంటి ఆకు ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అదైతే నేను ఈరోజు ఏం చేశానంటే ఫ్రై చేసిన తర్వాత దానిలో కోడిగుడ్లు కూడా కొట్టి వేశానన్నమాట. మామూలుగా నేను తోటకూరలో చేస్తూ ఉంటాను ఇలా, ఒకసారి పొన్నగంటి ఆకులో చూద్దాము టేస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పేసి వేసి చేశాను. అసలు మామూలుగానే పొన్నగంటి ఆకు ఫ్రై కమ్మగా ఉంటుంది. ఇంకా ఎగ్ కూడా యాడ్ చేసిన తర్వాత ఆ కమ్మదనం అనేది ఇంకా ఎన్హాన్స్ అయింది. కానీ వేడిగా తింటేనే చాలా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. వేడి వేడిగా తినాలి, వేడి రైస్ వేడి కూరతో కనుక తిన్నామంటే ఈ టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. చల్లారిపోతే అంత టేస్ట్ అనిపించదనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా అంతేకాకుండా నేనైతే మీషోలో ఒక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేశానన్నమాట. అదేంటంటే మనకి ధూప్ స్టిక్స్ వెలిగించేవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రోడక్ట్స్ అయితే మనకి ఆహ్, meeshoలో మామూలుగా ఆహ్, ఆన్‌లైన్‌లో చాలా వరకు మనకు వస్తున్నాయి కదా! నేనేం చేశానంటే శివుడి ఐడల్ ఉంటుంది కదా! అలాంటిది ఒకటి ఆర్డర్ పెట్టాను. దానికి ఇన్ని ధూప్ స్టిక్స్ అయితే వచ్చినాయన్నమాట. ఒక కవర్‌లో ఒక బోలెడన్ని ధూప్ స్టిక్స్ ఇచ్చారు. బట్ నో యూజ్ అనమాట. ఎందుకంటే అసలు స్మెల్ అనేదే లేదు. జస్ట్ ఊరికే అలా ఎలిగించి పెట్టడమే గానీ దానిలో నుంచి స్మెల్ అనేదైతే అసలు ఏమీ లేదనమాట. ఫేకు ఈ ధూప్ స్టిక్స్. నెక్స్ట్ వచ్చేసి శివుడు I Idol చెప్పాను కదండీ! అదైతే నాకు చాలా అంటే చాలా బాధేసింది చూడంగాల్నే. ఫస్ట్ చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పటినుంచో తీసుకోవాలనుకోని తీసుకున్నాననమాట. కానీ అది ఆహ్, వెనకమాల క్రాక్ వచ్చేసిందనమాట. నేను చేసిన పొరపాటు ఏంటంటే, నేను చేసిన తప్పేంటంటే, రాగానే గనక ఓపెన్ చేసి చూసున్నట్టయితే మళ్ళీ మనం రిటర్న్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉండేది. రిటర్న్ చేసుకొని మళ్ళీ ఇంకో పీస్ తెప్పించుకోవడానికి ఛాన్స్ ఉండేది. నేను ఇది డెలివరీ అయిన తర్వా డెలివరీ అయిన తర్వాత చాలా రోజుల తర్వాత ఓపెన్ చేశాననమాట. నేను మళ్ళీ రిటర్న్ చేసుకోవడానికి కూడా ఉపయోగం లేకుండా అయిపోయింది. మీరైతే అలాంటి మిస్టేక్ చేయకండి. ఏదైనా ఆన్‌లైన్‌లో ఆర్డర్ చేసుకున్నప్పుడు అది మీకు ఆ ప్రోడక్ట్ అనేది మనకి ఇంటికి రాగానే వెంటనే ఆ ప్రోడక్ట్ బావుందా? లేదా? అని చెప్పేసి ఓపెన్ చేసైతే చూసుకోండి. అప్పుడు మనం వెంటనే ఎక్స్‌చేంజ్ చేసుకోవటానికైతే ఛాన్స్ ఉంటుంది. నేను అలా చేయకపోవటం వల్ల నేను ఎక్స్‌చేంజ్ చేసుకోవడానికి కూడా లేకుండా ఇదైతే వేస్ట్ అయిపోయింది. చూడండి ఎనకమాల అలా ఇరిగిపోయిందనమాట. చాలా అంటే చాలా బాధేసింది. అంతేకాకుండా ధూప్ స్టిక్ వెలిగించినప్పుడు కూడా మనకి వీడియోలో చూపించినంత బాగా అయితే ఆ స్మోక్ అనేది రావటం అయితే నాకు అనిపించలేదనమాట. నేను అదే పొరపాటు చేశాను. రాగానే ఓపెన్ చేసి చూసినట్టయితే చక్కగా రిటర్న్ చేసుకునేదే రిటర్న్ చేసుకునేదాన్ని అనిపించింది. అందుకని మీరు ఇలాంటి మిస్టేక్ అయితే చేయకండి. వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.